నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Ganesh ఉత్సవ చరిత్రలో సరికొత్త అధ్యాయం. విఘ్నాలను తొలగించే వినాయకుడు ఈసారి అనకాపల్లిలో కనీ విని ఎరుగని రూపంలో దర్శనమివ్వబోతున్నాడని తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్ అన్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత భారీ విగ్రహంగా రూపుదిద్దుకోనున్న శ్రీ లక్ష్మీ గణపతి నమూనా ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయన విచ్చేశారు. శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ మరియు హిందూ దేవాలయ పరిరక్షణ కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ పవిత్ర కార్యక్రమం అనకాపల్లిలోని ఎన్టీఆర్ స్టేడియంలో వైభవంగా జరగనుంది. ఈ అద్భుత ఘట్టానికి సాక్షులుగా నిలవడానికి, మన గణపతి ఆశీస్సులు పొందడానికి ప్రజలందరూ పెద్ద సంఖ్యలో తరలిరావాలని కోరారు. ఈ కార్యక్రమం సంపత్ వినాయక ఉత్సవ కమిటీ మరియు హిందూ దేవాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నడుస్తుందని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలోనే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ప్రసిద్ధిగాంచినటువంటి అనకాపల్లి జిల్లాలో కేంద్రమైనటువంటి అనకాపల్లి పట్టణంలో మరొక్కసారి అటువంటి అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఈవేళ ఆజ్యం పోయడానికి ఈవేళ ఈ కార్యక్రమాన్ని నాంది ప్రస్తావన చేసి ఉన్నారు. దీనిలో భాగంగా ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మొట్టమొదటిసారిగా అంటే విఘ్నేశ్వరుడు రేపు రాబోయేటువంటి వినాయక చవితి రోజున ఇవాళ స్వామివారిని ఇక్కడ అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద విగ్రహంగా ఈవేళ ఈ ఇక్కడ మరొకసారి ఈ విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. దానికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమం మరి జరగడం, అదేవిధంగా ఇప్పుడు మీరు పక్కన చూస్తూ ఉంటే సుమారుగా ఒక నూట ఇరవై అడుగులు పైబడి ఈ మండపాల్లో నిర్మించి ఆ మండపంలో కూడా పూర్తిగా పర్యావరణ కి అనువుగా ఉండేలాగా ఈవేళ మట్టితో పూర్తి స్థాయిలో ఇంత పెద్ద విగ్రహాన్ని కూడా మట్టితో ఈవేళ నిర్మాణం చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ శ్రీ అనకాపల్లి శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ దీని సారథ్యంలో ముఖ్యంగా బుద్ధ భూలోక నాయుడు అలాగే భానుప్రకాష్ వారిద్దరి తాలూకా ఆధ్వర్యంలో, అలాగే ఈ కమిటీ తాలూకా పెద్దలు చాలామంది యువత కానీ పెద్దవాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ఇవాళ అనేక దేవస్థాన కమిటీలు కానీ వీటన్నీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నాయి. మరి ఇది అనకాపల్లితే అనకాపల్లికే ప్రతిష్టాత్మకమైనటువంటిది. ఎందుకంటే అనకాపల్లి జిల్లా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఉత్తరాంధ్రకే ఇలవేలిపోయినటువంటి నూకాంబిక అమ్మవారి జాతరని ఇవాళ మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర అధికారిక పండగగా ప్రకటించారు ఈ సంవత్సరం. అందులో భాగంగా ఈవేళ ఈ వినాయక చవితి ఉత్సవాలను కూడా అతిపెద్ద రీతిలో ఈవేళ రెండు రాష్ట్రాలు కూడా అనకాపల్లి పేరు మారుమోగేటట్టుగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి భక్తజనం ఈవేళ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రేపు వినాయక ఉత్సవాలకి అనకాపల్లి తరలి వచ్చే విధంగా ఈవేళ ఈ వినాయకుని అతిపెద్ద వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ వినాయకుడిని ప్రతిష్ఠించడంతో పాటు ఈ ఈ ప్రాంగణంలో ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో వచ్చినటువంటి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ సమకూర్చడం జరుగుతుంది. ఆ సౌకర్యాలు అన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో ఇవాళ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ, ఇవాళ అధికారులు కానీ, ఇవాళ అన్ని వర్గాల తాలూకా ఇవాళ కమిటీలు కానీ, రాజకీయ పక్షాలు కానీ అందరి తాలూకా పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం రేపు దిగ్విజయంగా నిర్వహింపబడుతుంది. ఇది సుమారు ఇరవై మూడు రోజుల పాటు ఇవాళ వినాయక చవితి ఉత్సవాల్ని అతి భారీగా ఇక్కడ అనకాపల్లిలో ఇవాళ నిర్వహించడం జరగబోతా ఉంది. ఇది కూడా ఆ ఉత్సవ ఇవాళ నిమజ్జనం కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా పోలీసు వారిని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ ఇదే ప్రాంగణంలో ఇదే మండపంలో రేపు ఫైర్ ఇంజిన్లు పెట్టి ఇవాళ పూర్తిగా దీని నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఇక్కడే చేసేటట్టుగా ఇవాళ దాని తాలూకా ప్రణాళికని సిద్ధం చేయడం జరిగింది. ఇది ఏదేమైనా సరే ఇప్పటికే అనకాపల్లికి ఇవాళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఇవాళ అతిపెద్ద దేవాలయాలు ఇవాళ నూకాంబిక అమ్మవారు కానీ, అతి పురాతనమైనటువంటి భోగలింగేశ్వర స్వామి దేవాలయం కానీ, సత్యనారాయణ స్వామి సూర్యనారాయణ స్వామి దేవస్థానాలు కానీ, వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు కానీ, ఇవాళ సిద్ధలింగేశ్వర స్వామి దేవస్థానం కానీ, ఇవాళ సంతోషిమాత దేవస్థానం కానీ, ఇవాళ అనేక దేవాలయాలు, ఇవాళ సత్యనారాయణ స్వామి గొప్ప మన హేమగిరి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానాలు కానీ, అనేక దేవాలయాల ద్వారా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకి పేరుగాంచినటువంటి అనకాపల్లి మరొక సంచలనం ఈవేళ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా విఘ్నాధిపతి అంటే ఏ కార్యక్రమాలు చేయ చేయాలన్నా విఘ్నాలను అధిగమించడానికి మొట్టమొదటి చేసుకునేటువంటి పూజే ఇవాళ విఘ్నేశ్వరుడి పూజ. ఆ విఘ్నేశ్వరుని ఇక్కడ అనకాపల్లిలో ప్రతిష్ఠించి ఇవాళ అనకాపల్లి ప్రాంత ప్రజలందరికీ కూడా, జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఏ విఘ్నాలు లేకుండా వారందరూ సంతోషంగా ఆనందంగా కుటుంబాలతో ఉండాలని ఇవాళ ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని పూర్తి స్థాయిలో అందరి సహాయ సహకారాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ విగ్రహాన్ని కూడా ఇవాళ మట్టితో రూపొందించేటువంటి కార్యక్రమాలు కూడా మా కామధేను ప్రసాద్ సారథ్యంలో ఈ రూపశిల్పి జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది కూడా ఇవాళ లక్ష్మీ గణపతి అవతారం. ఇది ఈ జరగబోయేటువంటి ఈ రూపుమాపే రూపు శిల్పి చేసేటువంటి ఈ విగ్రహం లక్ష్మీ గణపతి అవతారంలో ప్రజలకు దర్శనం ఇవ్వబోతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున తాపేశ్వరం నుంచి కూడా పెద్ద ఎత్తున ఒక లడ్డూలు కూడా ఇక్కడ తెప్పించి దాన్ని నైవేద్యం కింద పెట్టి ఇరవై మూడు రోజులు కూడా అన్ని వర్గాల వారిని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని వర్గాల ప్రజలు, అధికారులు పూర్తి స్థాయిలో దీనికి సహకరించి మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడింప చేసేలాగా ప్రయత్నం చేయాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను.